అనుకూల బదలాయింపు, పాజిటివ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటే ఒక రంగంలో మనం నేర్చుకున్న జ్ఞానం లేదా నైపుణ్యం మరొక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి సహాయపడటం. నిజ జీవితంలో దీనికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి, వాహనాలు నడపడం, డ్రైవింగ్. సైకిల్ నుండి మోటార్ సైకిల్. సైకిల్ తొక్కడం నేర్చుకున్న వ్యక్తికి బ్యాలెన్సింగ్ ఎలా చేయాలో తెలుస్తుంది. ఈ బ్యాలెన్సింగ్ నైపుణ్యం మోటార్ సైకిల్, బైక్ నేర్చుకోవడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కారు నుండి లారీ, బస్సు. కారు డ్రైవింగ్ తెలిసిన వ్యక్తికి రోడ్డు నియమాలు, స్టీరింగ్ కంట్రోల్ అవగాహన ఉంటుంది. ఇది పెద్ద వాహనాలు నేర్చుకోవడాన్ని సులభతరం చేస్తుంది. రెండు, భాషలు నేర్చుకోవడం, లాంగ్వేజెస్. తెలుగు నుండి సంస్కృతం. తెలుగు భాషలో చాలా పదాలు సంస్కృతం నుండి వచ్చినవి. కాబట్టి తెలుగు బాగా తెలిసిన వారికి సంస్కృతం నేర్చుకోవడం సులభమవుతుంది. హిందీ నుండి ఉర్దూ. హిందీ మాట్లాడగలిగే వారు ఉర్దూను చాలా త్వరగా అర్థం చేసుకోగలరు, ఎందుకంటే వాటి వ్యాకరణం మరియు పదజాలం దగ్గరగా ఉంటాయి. మూడు, క్రీడలు, స్పోర్ట్స్. బ్యాడ్మింటన్ నుండి టెన్నిస్. బ్యాడ్మింటన్ ఆడే వ్యక్తికి రాకెట్ పట్టుకోవడం, రిఫ్లెక్స్, వేగంగా స్పందించడం పట్ల అవగాహన ఉంటుంది. ఇది టెన్నిస్ నేర్చుకోవడానికి తోడ్పడుతుంది. నాలుగు, విద్య మరియు గణితం, అకాడమిక్స్. గణితం నుండి ఫిజిక్స్. గణితంలో కూడికలు, తీసివేతలు మరియు ఫార్ములాలు నేర్చుకోవడం వల్ల ఫిజిక్స్లో లెక్కలు, ప్రాబ్లమ్స్ చేయడం సులభమవుతుంది. టైపింగ్ నుండి కంప్యూటర్ కీబోర్డ్ మీద టైపింగ్ నేర్చుకోవడం వల్ల కంప్యూటర్ ఆపరేట్ చేయడం లేదా ప్రోగ్రామింగ్ నేర్చుకోవడం వేగవంతం అవుతుంది. ముఖ్యమైన అంశాలు. అంశం: నేర్చుకున్న నైపుణ్యం, పాతది, కొత్త నైపుణ్యం, బదలాయింపు రకం. సంగీతం, పియానో వాయించడం, ఆర్గాన్ స్లాష్ కీబోర్డ్. అనుకూల: వంట, కూరలు చేయడం, బిర్యానీ చేయడం. అనుకూల: క్రీడలు, ఫుట్బాల్, హాకీ, కాళ్ళ వేగం. అనుకూల.